guntakal నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి వైసీపీ ఎమ్మెల్యే వై వెంకట్రామిరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019లో ఆయన టీడీపీ అభ్యర్థి జితేందర్ గౌడ్ పై 48,500 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. గుంతకల్లులో బోయా, ముస్లిం, యాదవ సామాజిక వర్గాలు గెలుపోటములను డిసైడ్ చేస్తాయి. టీడీపీ నుంచి మరోసారి జితేందర్ గౌడ్ పోటీ చేయబోతున్నారు. అభివృద్ధి లేకపోవడం ఇక్కడ వైసీపీకి మైనస్. పైగా సాధారణంగా ఉండే ప్రభుత్వ వ్యతిరేకతతో పాటు ఎమ్మెల్యే అవినీతి, సెటిల్మెంట్ల వంటివి కూడా మైనస్ గా మారాయి. పార్టీ క్యాడర్ కు కూడా సరిగా పనిచేయలేదంటూ విమర్శలున్నాయి. ఇక్కడ కూడా పథకాలపైనే వైసీపీ ఆశలు పెట్టుకుంది. టీడీపీ విషయానికి వస్తే జితేందర్ గౌడ్ పై జనం పాజిటివ్ గానే కనిపిస్తున్నారు. అయితే టీడీపీ తరపున జీవానందరెడ్డి, వెంకటశివుడు యాదవ్ కూడా టికెట్ ఆశిస్తున్నారు. ఓవరాల్ గా చూస్తే గుంతకల్లులో టీడీపీకే విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.